నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం మీన లగ్నం వాళ్ళకి లగ్నాధిపతి దుస్థానాల్లో ఉన్నప్పుడు, అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి? జనరల్గా శుభ ఫలితాలు ఉంటాయి, పాప ఫలితాలు ఉంటాయి. దుస్థానాల్లో ఉంటే ఓన్లీ అశుభ ఫలితాలు ఉంటాయని అనుకోవడానికి లేదు. ఎందుకంటే మీన లగ్నానికి లగ్నాధిపతి గురువు అయ్యారు. గురువు వచ్చి మీకు ఆరో ఇల్లు అంటే మీకు సింహరాశి అయింది, అది ఆయన మిత్రుడిల్లే. అందువల్ల లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్నప్పుడు మరి నెగిటివ్ ఫలితాలు ఇవ్వాలి కదా అంటే ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. బట్ మీకు అదే టైంలో ఆయన శత్రువు ఇల్లు కాదు కాబట్టి, మిత్రుడి ఇల్లు కాబట్టి ఆ యొక్క పరిస్థితులను అధిగమించే శక్తి కూడా మీకు ఇస్తాడు. అంటే అది కొంచెం సుజావుగానే జరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకవేళ ఆ ఉన్న రాశ్యాధిపతి అయిన రవి మీకు బలంగా ఉన్నాడు అనుకోండి, అక్కడే ఉన్నా లేకపోతే ఉచ్చక్షేత్రలో ఉన్నా డెఫినెట్గా మీరు కోర్టు కేసుల్లో గెలుస్తారు, డెఫినెట్గా మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో బాగా రాణిస్తారు, మంచి గవర్నమెంట్ జాబ్ పొందే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గురువు అక్కడి నుంచి మీకు తన యొక్క దశమ స్థాన అంటే పంచమ దృష్టితో మీ యొక్క దశమాన్ని చూస్తాడు, ధనుసు రాశిని. అందువల్ల this this is very good placement. But ఆరో ఇల్లు అనేది ఏదో ఒక రూపంలో మీకు కుజుడి యొక్క లక్షణాలు కలిగి ఉంటుంది, కారకత్వం కదా కుజుడు ఆరో ఇంటికి. సో ఇక్కడ మీరు ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొన్నప్పటికీ బాగానే రాణిస్తారు. ఇవన్నీ ఉన్నప్పటికీ అన్ఎక్స్పెక్టెడ్గా చిన్న యాక్సిడెంట్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. లేదు అప్పుల విషయంలో ఖచ్చితంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ గురువు ఇక్కడ మంచి పొజిషన్గా నేను భావిస్తాను. చాలామంది చార్ట్స్లో చూశాను, బాగున్నాడు. సో నెగిటివ్ ఏంటంటే జనరల్గా వీళ్ళ యొక్క శారీరకం నిర్మాణంలో కొంత ఏదో ఒక రూపంలో ప్రాబ్లం ఉంటుంది అనమాట. కొంతమందికి సైనస్ ఉంటుంది, అట్లా ఏదో ఒక చిన్న ప్రాబ్లం. దానివల్ల వీళ్ళు ఏ విధంగా లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్నప్పటికీ మంచి ఫలితాలు పొందాలి ఇంకా అంటే వీళ్ళు చేయవలసిన పని ఏంటంటే, ఇది కాలపురుషుడి చక్రంలో పంచమ భావం అయింది. పంచమ భావం మీకు ఆరో భావం అంటే ఆరో ప్లేస్ అయింది కాబట్టి సర్వీస్ పిల్లలకి విషయంలో, వాళ్ళ చదువుల విషయంలో కావచ్చు, వాళ్ళ యొక్క హెల్త్ విషయంలో కావచ్చు, నిస్వార్థపూరితమైన సేవ మీరు చేయగలిగితే వాళ్ళ యొక్క హెల్త్ ఇంప్రూవ్మెంట్లో కానీ వాళ్ళ స్టడీస్ ఇంప్రూవ్మెంట్లో కానీ ఎవరైనా కావచ్చు. సో ఇట్లా చిల్డ్రన్స్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్స్కి హెల్ప్ చేయడం ద్వారా కానీ మీరు ఖచ్చితంగా ఇది మంచి పరిహారంగా భావించవచ్చు. అదే లగ్నాధిపతి ఎనిమిదో ఇంట్లో అంటే మీకు తులారాశి అవుతుంది. తులారాశి అంటే కాలపురుషుడి చక్రంలో సప్తమ భావం అవుతుంది, అంటే పెళ్ళిళ్ళ స్థానం. అంటే మీ భార్య యొక్క అష్టమ స్థానం అంటే ఏంటి? మీ భార్య యొక్క కుటుంబ స్థానం. అందువల్ల మీ యొక్క భార్య యొక్క కుటుంబానికి ఏదో ఒక రూపంలో మీరు సర్వీస్ చేయడం ద్వారా మంచిగా, సో వాళ్ళు మీతో బాగానే ఉంటారు డెఫినెట్గా వాళ్ళు. ఎందుకంటే గురువు అష్టమ స్థానంలో వాళ్ళ యొక్క సపోర్టు ఉన్నా లేకపోయినప్పటికీ మీరైతే మంచి భావంతోనే ఉంటారు. అలాగే ఉండాలి, కంటిన్యూ చేయాలి. ప్లస్ కొంతమందికి ఏంటంటే ఈ పెళ్ళిళ్ళ విషయంలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అది ఎందుకు జరుగుతుందంటే సప్తమాధిపతి వీక్ ఉన్న పరిస్థితుల్లో అది వేరే సంగతి. బట్ మీకు లగ్నాధిపతి అష్టమంలో ఉన్న వాళ్ళకి శారీరకంగా ఖచ్చితంగా కొంతమంది లావు ఉన్నారు, అది శుక్రుడు ఇల్లు కాబట్టి. ఈయన ప్లానెట్ కూడా ఈయన జలత కఫం ఉన్న ప్లానెట్ ఈయన గురువు. సో ఇక్కడ గురువు ఉండడం అనేది రెండో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి ధన సహాయం చేస్తాడు, ధనాన్ని మీకు ఎప్పుడు ఏదో ఒక రూపంలో ప్రొవైడ్ చేస్తుంటాడు, అదేం నెగిటివ్ పాయింట్ కాదు. కానీ బట్ వాహన యోగం ఇస్తాడు. ఈ రెండు ఆయన దృష్టిలు మంచివే, కానీ ఉన్న ప్లేస్మెంట్లో ఖచ్చితంగా ఏదో ఒక ఇబ్బంది ఇవ్వాలి కదా. మరి సంతానాన్ని లేట్ ఇస్తాడు ఆ కారకత్వం విషయంలో కొంతమందికి. సో ఈ శుక్రుడు ఉన్న పొజిషన్ బట్టి భార్యతో రిలేషన్షిప్ ఎలా ఉంది అనేది మనం చెప్పవలసి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఏదో డిఫికల్టీస్ అనేవి డెఫినెట్గా ఉంటాయి అనేది చెప్పుకోవచ్చు. అయితే ఒకవేళ మీకు ఏమి లేదు, కొంచెం బాగానే ఉందండి, అప్పుడప్పుడు బాగలేదు అని అంటే మాత్రం మీరు పాటించవలసిన నియమాల్లో పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు డెఫినెట్గా ఎవరి పెళ్ళైనా జరిగేటప్పుడు వాళ్ళకి బట్టలు, అంటే గురువు ఇక్కడ శుక్రుడు కదా అధిపతి తులారాశికి, శుక్రుడు అంటే బట్టలకే చిహ్నంగా తీసుకుంటారు. సో పెళ్లి కూతురికి పెళ్లి కూతురికి వాళ్ళకి ఎవరికైనా బట్టలు పెట్టడం అది మీకు ఒక మంచి రెమెడీగా తీసుకోవచ్చు. సో తర్వాత మీకు పే అంటే ఎవరి పెళ్ళైనా జరుగుతున్నప్పుడు వాళ్ళ యొక్క ఏదో ఒక రూపంలో ఫస్ట్ మనకైతే ఈ యొక్క వస్త్రదానం అనేది నేను చెప్పగలిగిన చెప్పదగిన సలహా. తర్వాత పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఏదో ఒక రూప ధన సహాయం చేయడం కూడా మీకు చాలా మంచిదే. అది శుక్రుడి ఇల్లు కాబట్టి శుక్రుడు కూడా ధనకారకుడిగా తీసుకుంటారు, గురువుని శుక్రుని ఇద్దరిని. సో అందువల్ల ఏంటంటే ఆ రెండు సహాయాలు మీరు చేయడం ద్వారా మీకు ఈ అష్టమంలో ఉన్న గురుదోషం అనేది తొలగే అవకాశాలు ఉంటాయి. లగ్నాధిపతి ద్వాదశంలో ఉంటే మీరు పరాయి స్థానాలకు వెళ్ళి బాగా రాణిస్తారు అనే పాయింట్ ఉంది. అది ఎలా కనుక్కోవచ్చు అని అంటే ఈ యొక్క శని మీకు బలంగా ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా మీరు పరాయి ఊర్లలో అంటే పరాయి రాష్ట్రాల్లో దేశాల్లో కావచ్చు బాగా రాణిస్తారు. లేదంటే మీకు కొంచెం బాగా ఉండాలి, మంచిగా రాణించాలి అని అంటే ఇది పన్నెండో ఇల్లు వచ్చి డొనేషన్స్ ప్లేస్. ఎవరికి చేయాలి అని అంటే మీకన్నా వయసులో పెద్ద ఉన్న వాళ్ళు, అంటే మీకు కాలపురుషుడి చక్రంలో పదకొండో భావం అంటే ఏంటి? అన్న, అక్క, స్నేహితులు, గ్రూప్ ఆర్గనైజేషన్స్, ఏదో ఒక ఆర్గనైజేషన్కి మీరు సర్వీస్ చేయడం ద్వారా, అంటే ఎన్జిఓస్కి వాటికి సర్వీస్ చేయడం ద్వారా, తర్వాత నిస్వార్థపూరితంగా అంటే మీ యొక్క ఈగోని తగ్గించుకొని మరీ సర్వీస్ చేయడం ద్వారా మీ అక్క వాళ్ళకి కానీ అన్నోళ్ళకి కానీ మీ యొక్క లగ్నాధిపతి పన్నెండో ఇంట్లో ఉన్న దోషం తొలగే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీకు ఖచ్చితంగా డొనేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే వాళ్ళకి అంటే మీరు ఎక్కడైతే ఏ ఎన్జిఓస్లో ఉంటారో, ఒక ఆర్గనైజేషన్స్లో ఉంటారో అప్పుడప్పుడు మీరు ఈ యొక్క అన్నదానం కానీ లేదు ఏదైనా స్వీట్స్ పంచడం ద్వారా కానీ డెఫినెట్గా మీకు బాగా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
అంటే ఇవి ఒక రకంగా చెప్పాలంటే ఈ ఈ ఫలితాలన్నీ కూడా మనకి ప్లస్ మైనస్లు నేను ఇందాకే చెప్పాను. ఈ ఉన్న స్థానాధిపతులు బలంగా ఉన్నారంటే కొంచెం వరకు ఆ నెగిటివ్ పాయింట్స్ని పాజిటివ్. ఇప్పుడు హాస్పిటల్స్ మనకి పన్నెండో ఇల్లే, ఆశ్రమాలు పన్నెండో ఇల్లే, ఫారిన్ కంట్రీస్ పన్నెండో ఇల్లే. వీటిలో మీరు బాగా రాణిస్తారు. హాస్పిటల్స్ నడిపే వాళ్ళు లగ్నాధిపతి పన్నెండో ఇంట్లో ఉన్న ఉన్నారు, రిసార్ట్స్ బాగా నడిపే వాళ్ళు ఉన్నారు. అక్కడ మీకు శని కానీ రాహు కానీ బలంగా ఉన్నారంటే, రాహు బలంగా ఉంటే రిసార్ట్స్ బాగా జ జరపచ్చు, శని బలంగా ఉంటే హాస్పిటల్ సర్వీస్ చేయొచ్చు. ఇది డిపెండ్స్ అనమాట. ఇక్కడ కుంభానికి రెండు అధిపతులు ఉన్నారు, శని రాహు. సో అందువల్ల ఏంటంటే మీకు ఈ విధంగా నేను చెప్పిన ఈ సలహాలు పాటించడం ద్వారా మీ జీవితంలో మంచి మార్పులు, మీ ఖచ్చితంగా ఆరోగ్యం అనేది నిలకడగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ యొక్క ఆలోచన ధోరణి కూడా కరెక్ట్ మార్గంలో ప్రయాణించేసే అవకాశాలు ఉంటాయి. ఇది మీన లగ్నం వాళ్ళకి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో లగ్నాధిపతి ఉన్నప్పుడు చెప్పే ఫలితాలు. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.